Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు దీక్షా దివాస్ సందర్భంగా ఆర్మూర్ పట్టణ అధ్యక్షుడు నరేందర్ గారు, ఇంకో యూత్ అధ్యక్షుడు అభిలాష్ గారి ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రక్తదాన కార్యక్రమం నడుస్తుంది.
ఈ రోజు మరి మా బీఆర్ఎస్ జిల్లా పార్టీ తెలంగాణ భవన్ లో 28 తారీఖు నవంబర్ దీక్షా దివస్ సందర్భంగా ఈ రోజు మా జిల్లా అధ్యక్షులు శ్రీ జీవన్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు వారి ఆదేశాల అనుసారము మరి ఏదైతే కేటీఆర్ గారు దిశానిర్దేశంగా ప్రతి జిల్లాల వారీగా దీక్షా దివాస్ని విజయవంతం చేయాలని చెప్పారు. అదేవిధంగా మా జిల్లా పార్టీ తెలంగాణ భవన్ లో ఈ రోజు మరి పెద్ద ఎత్తున ఈ కార్యకర్తలతో సమావేశం జరుగుతున్నది. ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నాం. అలాగే ఈ రోజు మా యువజన నాయకులు అభిలాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏదైతే దివాస్ కార్యక్రమం ఉందో దీక్షా దివాస్ సందర్భంగా రక్తదాన శిబిరం చేయడం మేము పూనుకున్నాము. దాని ప్రకారంగానే ఈ రోజు వందలాదిగా మా కార్యకర్తలు వచ్చి స్వచ్ఛందంగా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం ఇస్తున్నారు. ముఖ్య ఉద్దేశం ఒక్కటే, కేసీఆర్ గారు కలలు కన్న తెలంగాణ ఈ రోజు ఏదైతే 29 నాడు దీక్షా దివస్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు తెలంగాణ కూడా తెలంగాణ ఎవరు ఇచ్చారంటే, ఎవరు సాధించారంటే తెలంగాణ ఘనత వచ్చేసి కేసీఆర్ కే దక్కుతుందని చెప్పేసి మేము ఈ టీవీ పరంగా చెప్తున్నాము.
అలాగే నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు అభిలాష్ గారు ఇక్కడ ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం.
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం, నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారి ఆదేశానుసారం బీఆర్ఎస్ యువజన విభాగం ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ రోజు కేసీఆర్ గారు చేసిన దీక్ష ఫలితంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రాన్ని ఈ 10 సంవత్సరంలో దేశంలోని ఒక రోల్ మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ నవంబర్ 29 తారీఖు రోజు తెలంగాణ ఉద్యమానికి పునాదులు పడ్డ రోజు కాబట్టి ఈ ఉద్యమం రోజు నుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
కేసీఆర్ గారి నాయకత్వం, జీవనన్న నాయకత్వం, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థులకు, జై తెలంగాణ.
పండేటట్టు చేస్తారు ప్రజలందరినీ, అంతే కదా. ప్రజలు అందరు కలిసి ముఖ్యమంత్రిని ఎలగొట్టేటట్టు చేస్తారు, చేసుకుంటారు. కాబట్టి ఇప్పుడు పాశం 5 5 5 కూడా.
साहब का सिपाही हूँ। 2001 में केसीआर साहब ने ये तहरीक शुरू किया था और ये तहरीक बिल्कुल नहीं रोके केसीआर साहब। केसीआर साहब ने 2000
గారు ఆ రోజు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ వచ్చుడో అనే ఏకైక నినాదంతో మరి తెలంగాణ రాష్ట్రంలో మరి అగ్గిని రాజేసినటువంటి రోజు ఈ రోజు. ఆ రోజు ఇవాళ మరి నిజామాబాద్ జిల్లా తెలంగాణ ముద్దు బిడ్డలు, తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ BRS పార్టీ కుటుంబ సభ్యులంతా ఇవాళ మరి అత్యధిక స్థాయిలో వచ్చి ఇవాళ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరి ఇక్కడ వేదిక మీద పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఇవాళ
ఈ గ్రౌండ్ చిన్నగా అయిపోయింది, బయట కూడా చాలా మంది ఉన్నారు. ఈ నినాదం నాదం తెలంగాణ వాదం నాడు మన కేసీఆర్ ముఖ్యమంత్రి కానాడు ఏ విధంగా అయితే ఉన్నారో బంగారు తెలంగాణ కోసం మన కార్యకర్తలు ఈ రోజు అధికారం లేకున్నా సరే అదే నిజాయితీతో ఉన్న కార్యకర్తలే ఇక్కడ ఉన్నోళ్ళు అని చెప్పి నిదర్శనం అని చెప్పి చెప్తున్నా అన్న. అధికారం ఉన్నప్పుడు పెద్ద బావి నిండా కప్పలొచ్చి బక్ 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 అనేటప్పుడు అక్కడో ఇక్కడో ఆడో ఈడోడు మెడ మీద తలకాయలేని గాడి కొడుకులు ఇదే ప్రశాంత్ అన్న దగ్గర ఇదే జీవనన్న దగ్గర వచ్చి కండువా మార్చుకుంటుకుంటా.
అలాగే మోపాల్ మండల్ ప్రెసిడెంట్ BRS పార్టీ మచ్చా శ్రీనివాస్ గారితో మాట్లాడదాం.
ఈరోజు నవంబర్ 29 అనగానే గుర్తుకొచ్చింది మొట్టమొదట తెలంగాణ ప్రజలకు మన కేసీఆర్ని కరీంనగర్ నుంచి ఏదైతే దీక్ష తీసుకుందామనే ఉద్దేశంతో వెళ్తుండో మార్గమధ్యంలో ఈ యొక్క అణచివేతకు గురైనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి ఎన్నో బాధలకు గురి చేస్తే ఆ రోజు దీక్ష విరమించకుండా తెలంగాణ రావడమో లేకుంటే కేసీఆర్ చావడమో అనే నినాదంతో ఆ రోజు కేసీఆర్ పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి ఆ దీక్షను విరమించకుండా అలాగే ప్రాణాలతో పోరాడి 11 రోజులు ప్రాణం పోయినా పర్వాలేదు, యూటర్న్ తీసుకునే ప్రసక్తే లేదనే ఉద్దేశంతో అంతకుముందు ఏదైతే తెలంగాణ కోసం ఎంతో మంది శ్రమించిన ఒక 3 సార్లు యూటర్న్ అయినా నాలుగోసారి పంతం ఖచ్చితంగా తెలంగాణ కోసం ఆ రోజు ఎవరైనా పదవులని ఆశించి చూపించి తెలంగాణ యూటర్న్ చేశారు. మరి అదేవిధంగా పైసలు ఇచ్చి కూడా చేశారు. కేసీఆర్ పైసలకు కానీ పదవులకు లొంగకుండా ఎంపీ సైతం కానీ కేంద్ర మంత్రి సైతం కానీ పరిమితం చేసి ప్రజల్లోకి వెళ్ళి ఆయన దీక్ష చేసి తెలంగాణ సాధించారు. కాబట్టి ఈ యొక్క దీక్ష దివాస్ అది ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఒక బోనాల పండుగ జరుపుకోవాలని చెప్పి.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జోహార్ జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్ జోహార్, జై తెలంగాణ.